హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఈరోజు మన వీడియో ఏమంటే చిన్న కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. ఆ కామెంట్స్ గురించి అయితే సమాధానం అయితే చెప్తానమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు రిప్లై ఇవ్వలేం కదా, ఇచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ అదే కామెంట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం క్లారిటీ ఇద్దాము అని ఈ వీడియో అయితే చేస్తున్నా. ఓకేనా? ఇలా అండి. ఇప్పుడు అంటే ఇంత టైము నేను వీడియో స్టార్ట్ చేసేటప్పటికి 1:17 నిమిషాలు అవుతుంది. 1:17 నిమిషాలు అవుతుంది అనమాట టైం అయితే. ఇంకా దుర్గాకు ఆకలిస్తుందంట, కొంచెం తొందరగానే వీడియో అయితే ముగించేసి రండి వెళ్దాం. ఫస్ట్ టైం మన వీడియో చూస్తా అంటే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే వీడియో అనేది నోటిఫికేషన్లో అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. మీకు ఉపయోగకరంగా ఉంటే ఇంకెవరికైనా షేర్ చేయొచ్చు. ఉపయోగం లేదు అనుకుంటే కూడా కొంచెం లైక్ అయితే ఇవ్వండి, ఇంకెవరికైనా ఉపయోగపడవచ్చు. లేదంటే నా వీడియోలో అంత కంటెంట్ ఏముంది అనేది అనుకుంటారా ఏమో అండి, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? రండి వచ్చేసేయండి, వెళ్దాము. నేను మొన్న ఒక రోజు యాపిల్ కాయలు గ్రీన్ యాపిల్లో వచ్చేసి ఉండు దుర్గా ఒక నిమిషము. ఇవి గ్రీన్ యాపిల్స్ అండి. మొన్న ఒక రోజు కారం వేసుకొని తింటే ఈ మామిడికాయలు, పచ్చి మామిడికాయలు అనుకున్నారు, కాదు గ్రీన్ యాపిల్. వీటినైతే కడిగేసుకొని శుభ్రంగా యాపిల్ కాయలు కడుక్కొని వచ్చేసి కోసేస్తున్నా పొడవుగా. నేను ఎవరు ఇట్లా తినేదైతే నేను చూడలేదనమాట. నేను అనుకుంటున్నా నేనే ఇట్లా ఫస్ట్ టైం యాపిల్ కాయలు గ్రీన్ యాపిల్లో ఉప్పు కారం వేసుకొని తిన్నాను అని. ఒకవేళ ఎవరైనా తినుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, సరేనా? నేను చెప్పాను కదా మొన్న కూడా యాపిల్ కాయ గింజలు తినకూడదంట, అందుకని కొంచెము వాటిని రిమూవ్ చేసుకొని మొత్తంగా ఇదిగోండి ఇలాగా. ఆ రోజు దుర్గా లేదనమాట. నేను ఈ యాపిల్ కాయలు అలా వేసుకొని తినే రోజు దుర్గా లేదు, నేను మా మేడం ఇద్దరం తిన్నామన్నమాట. అలా చేసుకొని చాలా బాగా వచ్చినాయి. అందుకే ఈరోజు అందరం ఉన్నాం కాబట్టి ఒక 4 కాయలు అయితే వేసుకొని చేసుకుంటున్నాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయ చొప్పున, అంటే ఎప్పుడు తిండిగోలే నాది. చెప్పాను కదా కామెంట్స్ అయితే వస్తున్నాయి, కామెంట్కి కూడా చెప్తాను అని ఇట్లా కోసేసుకుంటా చెప్పేస్తానండి. మీరు ఒకే వీడియో ఒకే కామెంటు 100 సార్లు కూడా పెడుతున్నారు, దాని గురించి కాదు.
నాతో వచ్చి మాట్లాడాలి, నంబర్ కావాలి అని అడుగుతున్నారనమాట. నెంబర్లు అవన్నీ ఏం అవసరం లేదండి. మీకు నా మీద అభిమానం ఉంది కదా, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకపోతే తెలుగులో కామెంట్స్ పెడితే నేను రిప్లై ఇస్తానన్నమాట. అలా అని మీకు నచ్చినట్టుగా చెత్త చెత్తగా పెడితే మాత్రము ఊరుకోనండి. ఒకటి రెండు సార్లు మర్యాదగా చెప్పాను, నేను ఎవరి జోలికి వెళ్ళను. ఇన్ని రోజులు నన్ను మీరు చూస్తున్నారు యూట్యూబ్లో, నేను వల్గర్గా అంటూ ఏమైనా వీడియోలు చేస్తుంటే లేదంటే తప్పుగా ఎవరినైనా మాట్లాడుంటే మీరు చెప్పండి. అనిత నువ్వు ఇలా మాట్లాడవు, నువ్వు ఇలా వల్గర్గా చేసినావు కాబట్టి నీకు ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి, నువ్వు కరెక్ట్గా ఉంటే ఎందుకు వస్తాయి అని మీరు అంటే కూడా నేను ఒప్పుకుంటానండి. నేను అలాంటివి ఏమీ నేను చేయడం లేదు. నాకు చేతనైనంత వరకు ఏదో చేసుకుంటున్నాను వీడియోలు. మీకు అంటే నేను ఒక విషయం అండి, శ్రీకృష్ణుడు అంతటి వాడే కంసుడికి నచ్చలేదంట. అలాగా నేను ఆఫ్టర్ ఆల్ అండి, ఆఫ్టర్ ఆల్లో ఆఫ్టర్ ఆల్ అనమాట, జీరోలో జీరో. నేను అందరికీ నచ్చాలని ఏమి లేదు, నా వీడియోస్ కూడా అందరికీ నచ్చాలని ఏమీ లేదు. అలా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మీరు కామెంట్స్ పెడితే కూడా నేనైతే ఊరుకోను, నేను మంచిగా చెప్తున్నాను అనమాట. అంటే ఇది అందరికీ కాదండి, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. మీకు నచ్చినట్లు మీ ఇంట్లల్లో కూడా ఫ్యామిలీ ఉంటుందండి. నేను చాలా మాటలు చెప్పినాను ఈ వీడియో, ఇట్లా చాలా మాటలు అయితే చెప్పుండాను. మీ ఇండ్లల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, ప్లస్ మీ ఇండ్లల్లో కూడా ఆడబిడ్డలు, అక్క చెల్లెమ్మలు అందరూ ఉంటారు. వాళ్ళని కూడా ఇలానే అంటారా మీరు? అన్నారు కదా. సోషల్ మీడియాలోకి వచ్చినానని చెప్పి మరీ అంత బరిదెగించి అయితే ఎవరు లేరండి. మీరు అనుకున్నట్లుగా ఉండాలి అనుకునే వాళ్ళు వేరుగా ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను లేరైతే నేను చెప్పను, కానీ అలాంటి వాళ్ళు వేరుగా ఉన్నారండి. కొంచెం జాగ్రత్తగా కామెంట్స్ పెడితే బాగుంటుంది. మళ్ళీ మాట అనడం తేలిక, అన్ని మాటను వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం మీకు నచ్చలేదు కదా నా వీడియోస్, మీకు నచ్చలేదు తోసేయండి పైకి, లేదంటే సబ్స్క్రైబ్ నుంచి డిలీట్ అయిపోండి. దాంట్లో నాకేం వచ్చే బాధ ఏం లేదండి. నేనేం యూట్యూబ్ పరంగా కొన్ని లక్షలు కోట్లు ఏం సంపాదించుకోవడం లేదు. టైంపాస్ కింద నేను చేసుకుంటున్నాను వీడియోలు, దేవుడి దయ వల్ల అందరికీ తెలుసు ఆ విషయము. మీరు ఊరికేనే నన్ను అట్లా మానసికంగా మాత్రము నన్ను టార్చర్ పెట్టద్దండి. ఇట్లా ట్రోలింగ్ చేసి ఎంతో ఎంతో మందిని చంపేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతమందే ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను ఎన్ని రోజులు నాకు లేదు, నాకు ఇట్లా బాధ లేదమ్మా నన్ను అని అనుకుంటా ఉన్నాను మొన్నటి వరకు కూడా. ఈ మధ్యలో ఒకటైతే వచ్చిందనమాట. అలాగా ఒకటి కాదు, రేర్గా వస్తూనే ఉన్నాయి. వాళ్ళు కడుపుకి అన్నం తింటున్నారు, ఇంకేమైనా తింటున్నారో నాకైతే అర్థం కాలేదండి. నేను ఎందుకులే వాళ్ళ గురించి చెప్పటము అని నేనైతే చెప్పకుండా అట్లా వదిలేసినాను అనమాట. వాడికి ఉండాలి, ఆ పెట్టిన వాళ్ళకు ఉండాలి సిగ్గు మానం ఏదైనాను, అది మనం చెప్తే రాదు అనని. కానీ అవి ఎక్కువైపోతున్నాయి అన్నమాట.
ఇంకొకసారి ఇట్లా రిపీట్ అయితే మాత్రం నేను ఖచ్చితంగా పైన పెట్టి చేస్తానన్నమాట. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకు మేము కూడా మనుషులమే అండి, మాకు కూడా ఉంటుంది, మాకు కూడా బాధ అవన్నీ ఉంటాయి. మీ ఇష్ట ప్రకారం మీరు పెట్టేస్తే రేపొద్దున మీ కామెంట్స్ వల్ల, నిమిషం ఉండు, పట్టుకోలే. ఒకవేళ మీ కామెంట్స్ వల్ల మేము ఏదైనా డిప్రెషన్లోకి వెళ్ళి మేము ఏదైనా చేసేసుకుంటే రేపొద్దున మా బిడ్డలకు ఎవరు బాధ్యత? మీరు నా వీడియోస్ చూడకుండా పనిచేయట్లేదు, నాకేం అభ్యంతరం లేదు. నేనేదో యూట్యూబ్ వల్ల కోట్లు సంపాదించేయాలని మాత్రం నేనైతే రాలేదు యూట్యూబ్లోకి. అందరూ చేస్తున్నారు, ఏదో నాకు తెలిసినట్టుగా నేను చేస్తున్నాను వీడియోస్ అంతే. మీకు నచ్చకపోతే చూడొద్దండి, నా వీడియోస్ చూడొద్దండి. మీకు నచ్చకపోతే చెప్తున్నాను, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు నచ్చకపోతే నా వీడియోస్ చూడొద్దండి. కానీ వల్గర్గా కామెంట్స్ అయితే పెడితే మాత్రము మర్యాదగా ఉండదు చెప్తున్నాను. అని ఇది అందరి కోసం కూడా, అందరికి కూడా చెప్పటం లేదు. వల్గర్గా వీడియో కామెంట్స్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ కోసం పెడుతున్నా. ఏం మీ ఇంట్లో ఆడవాళ్ళలాగా మమ్మల్ని అనుకోలేరా? మీ తల్లిలాగా అనుకోలేరా? మీ చెల్లిలాగా అనుకోలేరా? మీ అక్కలాగా అనుకోలేరా? నీ బిడ్డలాగా అనుకోలేరా? మీకు ఎంతసేపుకి ఇంట్లో మీ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరేమంటున్నారో పట్టించుకోరు, బయట ఆడవాళ్ళని మాత్రం మీరు మాత్రం అనాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? మీరే చెప్పండి. ఇలా ఎంతమంది ఉన్నారు? మీ ఇట్లాంటి బ్యాడ్ కామెంట్స్ వల్ల సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఈ యూట్యూబ్లోకి రాకముందే అనుకునేదాన్ని అనమాట, ఇలాంటి వాళ్ళు ఉన్నారు నేను చాలా వీడియోస్ కింద కామెంట్స్ నేను కూడా చూస్తానన్నమాట. చాలా భయంకరంగా అంటే అంత భయంకరంగా వాళ్ళ కామెంట్స్ పెడుతున్నారు. మీ వల్ల వాళ్ళు ఏదైనా చేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైపోతాయి కొంచెం ఆలోచించండి. దేవుడు బుర్ర ఇచ్చినాడు, అందులో కొంచెం గుజ్జు ఇచ్చాడు కదా, కొంచెం ఆలోచించండి. ఇది ఎవరి గురించో చెప్పటం లేదండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. నాకైతే చాలా బాధేసింది. ఇంతకుముందు ఒకసారి లైవ్ పెడితే అట్లా వచ్చిందనమాట. వచ్చినప్పుడు చాలా ఏడ్చుకున్నా నేను, ఛీ ఎందుకు నేను దీంట్లోకి వచ్చినాను, ఇది అసలు ఇది బురద మట్టి కూడా కాదు, అంత బురద కంటే బురద, అంత చండాలంలో నేను దిగినానా అని నాకు బాధేసి ఏడ్చుకున్నా. కానీ 10 మంది మంచోళ్ళలో ఒక్కడు ఎదవ ఉంటాడు. ఆ ఒక్కడి కోసం నేను ఎందుకులే, 10 మంది మంచి వాళ్ళు ఉన్నారు కదా, నా అన్నదమ్ములు ఉన్నారు అని చెప్పి ఆ ఒక్కడి కోసం నేను ఎందుకు పట్టించుకోవాలి అనని వదిలేశాను అనమాట. నాకు కూడా బాధేస్తుందండి, నేను కూడా మనిషినే, నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, కొంచెం ఆలోచించండి. నాకు మాట్లాడుతుంటే ఇంక మాటలు వస్తూనే ఉంటాయి. నాకైతే అంత బాధ వేసింది అనమాట. రండి చూద్దాం. ఆపిలికాయలు కోసాను, మిరప్పొడి ఉప్పు అయితే చల్లబెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఇలా నానితే అప్పుడు ఈ కారము ఉప్పు అంతా ఈ వీటికి ఆపిలికాయలకి అంతా పడుతుందన్నమాట. బాగా తినడానికి ఉప్పు కారము పులుపు అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇలా అండి చూడండి ఎలా వేసాను.
ఎవరికైనా తెలీదా, నాకే తెలుసా అనుకుంటున్నా నేనైతే ఇలా చేయటము. ఒకవేళ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మేము కూడా తిన్నాము అనిత అని, సరేనా? గ్రీన్ యాపిల్కే అండి, రెడ్ యాపిల్ కాదు, గ్రీన్ యాపిల్కే ఇది ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, చూసారు కదా మన వీడియో, ఈ చిన్న వీడియో అనమాట మనం మీకోసం. బాధేస్తుందండి నాకు, దానివల్ల నేను ఇలా మాట్లాడాను అనమాట. ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు, మాకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి దాని గురించి చెప్తున్నాను. నేను ఒక్కదాన్నే కాదండి, ఇలాంటివి ఈ డబల్ ఇట్లా మాటల వల్ల చాలా మంది ఆడవాళ్ళు బాధపడుతున్నారండి. ఏం ఆడవాళ్ళు అంటే ఇంట్లోకే పరిమితమా, బయటికి రాకూడదా, వాళ్ళు ఏం చేయకూడదా అని కొంచెం ఎక్కడో నాకు బాధేస్తుంది అనమాట. దానివల్ల ఈ వీడియో అయితే పెట్టాను, ఓకేనా? తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి. ప్లీజ్ మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.